18 బస్తీలు కలిసి ఈరోజు ఇక్కడ వినాయకుని ఏర్పాటు చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి పెద్దలు మామిడి నరసింహరావు గారు, మరి అదేవిధంగా మా మిత్రులు సుఖానంద్ గారు వారు పిలవడము, మరి ఈ కార్యక్రమానికి ఇంకో ముఖ్య అతిథిగా BC corporation chairman Nuthi Srikanth Goud గారు రావడము, మరి దేవాది దేవుడు గణపతినికి ఈరోజు పూజ నిర్వహించి ఒకటే ఒకటి వారిని కోరడం జరిగింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో, హామీలు ఏవైతున్నాయో అవి నెరవేర్చాలి, వారి ఆయు ఆరోగ్యాలు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి వారిని కోరడం జరిగింది. తప్పకుండా వారు ఇచ్చిన వాగ్దానాలన్నీ ప్రతి ఇంటికి చేరే విధంగా మా ప్రయత్నం ఉంటుందని చెప్పేసి మీ అందరికీ తెలుసు. మరి ఈ 18 బస్తీలకు సంబంధించిన యువజన నాయకులు కానీ, మహిళా శ్రీ మనులు కానీ, లేకుంటే పెద్ద మనుషులు ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ ఎట్లయితే కలిసికట్టుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారో ఎప్పటికీ ఇట్లనే చేసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నన్ను పిలిచినందుకు మరొక్కసారి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.